హాయ్ హాయ్, రాత్రి మబ్బులో సరిగ్గా కనపల్లా కదండి, ఈ కొండకే మేము ప్రదక్షిణ చేసింది. దర్శనానికి పోయి పొద్దున్నే రెడీ అయిపోయినాము. టిఫిన్ తినేసే పోతాను. మేలంటే రాత్రి అంతా నడిచి నడిచి అలసిపోయినాం కదా, దేవుడు ఏం తినకుండా రావద్దని నేను చెప్పలేదని తినేసిపోదామని పూరి వడ తింటాము. ఇక్కడ అరిటాకులో వడ్డిస్తారనమాట ఏది తిన్నా కూడా. డైరెక్ట్గా దర్శనానికి పోవాలంటే దక్షిణం పక్క ఉండే గోపురంలో నుంచి వచ్చి కూడా పోవచ్చంట. మాకు తెలిస్తే కదా, ఫస్ట్ టైం వచ్చినాము. ఇంకా ఈ పక్క రాజగోపురంలో నుంచే పోతాండము. మేమందరూ దర్శనానికి ఇప్పుడే లోపలికి పోతాండము. దర్శనానికి పోయేటప్పుడు ఇట్లా షాపులు కూడా ఉంటాయి, పూలు టెంకాయలు అట్లాంటివి ఉంటాయి. అవన్నీ కూడా గుళ్ళకి తీసుకొని పోవచ్చు. ఇంకా రాజగోపురంలో నుంచే మేము పోతాండం దర్శనానికి. గిరి ప్రదక్షిణ కూడా ఈ గోపురం ముందర నుంచే చేసినాము. ఎంతక మూరా? 40. ఇవి 40యా? రాత్రి 20 తీసుకుంటుమే. ఎత్తనగాయనా? బా, ఎవరు కట్టినారో ఏమో కానీ ఇంత పెద్దగా పెద్ద బిల్డింగ్ లాగా ఉంది ఈ గుడి అయితే. ఎందో ముందు కాలంలో కట్టబడి సరిపోయింది కానీ ఇప్పుడు కాలంలో నాకు తెలిసి ఇట్లా కట్టలేరు. ఇప్పుడు ఒకవేళ కట్టాలన్నా కూడా చాలా కోట్లు అవుతుందేమో. ఇప్పుడు పూలు తీసుకున్నాం, దర్శనానికి బయలుదేరుతాండము. భలే రకాలు ఉన్నాయి ఈడ చూసేకంత. రండి గుడి చెప్తాను లోపల. ఇదే అనమాట రాజగోపురము. 4 గోపురాలు కూడా సేమ్ సైజు ఉన్నాయి. నాకు తెలిసి ఒక 20 అపార్ట్మెంట్లు ఉంటాయేమో లోపల. ఈడొకేమో పూలు అమ్ముతాంది, దేవునికి తీసుకొని పోండి అని. మాకు అప్పుడు అర్థం కాల లోపల ఏ దేవునికి ఇస్తాందో అని. లోపల సుబ్రహ్మణ్యం స్వామి గుడి ఉంది, ఆ దేవునికి ఆ పూలు తీసుకోమంటుంది. లోపలికి పోయిన తర్వాత అర్థమైంది మాకు.
దిగు నాన్న. పద.
గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఎన్ని గోపురాలు పెద్దగా ఉందని మాకు తెలుసు అంట. అది ఎన్ని గోపురాలు? వీళ్ళిద్దరిని నేనే ఎత్తుకోవాలంటే ఎవరిని ఎత్తుకొని ఇలా వీడు. ఏందో పెద్ద పెద్ద గుళ్ళన్నీ ఉన్నాయి, ఇవి ఏం గుళ్ళో నాకు కూడా అర్థం కాల. ఇదేనండి గుడి ఓవరాల్ వ్యూ అయితే. అందరూ డ్రోన్తో తీస్తా అంటారు, ఇంకా మా దగ్గర డ్రోన్ లేదు, అందుకే ఇట్లా అంతా కవర్ అయ్యేటట్టు ఇట్లా తీసినాను. చూడండి ఎన్ని గోపురాలు ఉన్నాయో మీరే. మొత్తం ఏమైనా గుళ్ళు, సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళు అవన్నీ కూడా ఈ కాంపౌండ్ లోపలే ఉంటాయి అన్నమాట. ఇప్పుడే వేరే వాళ్ళని అడిగి కనుక్కున్నాను, సుబ్రహ్మణ్యం స్వామి టెంపుల్ అంటే ఇది. ఇప్పుడే టెంపుల్లోకి పోతాను, ఒకసారి చూపిస్తానండి మీకు కూడా. జనాలు చాలా మంది ఉండరు ఈ గుళ్ళోనే ఇంతమంది ఉంటే ఇంకా మెయిన్ గుళ్ళో ఎంతమంది ఉంటారో ఏమో.
30 முருவர்க்க சுரர் அடிபேணி பத்தும் முடி தத்தும் வகை உற்ற தலை விட்ட அரி பத்து முடி தத்தும் வகை
ఈడో తాత పాటలు భలే పాడుతున్నాడు చూడండి, మీకు కూడా వినిపిస్తాను.
ரதமூரும் பற்குணனை வெற்றி பெற ரதமூரும் பத்தும் முடி தத்தும் வகை உற்றகனை விட்டஹரி பத்தும் முடி தத்தும் வகை உற்றகனை விட்டஹரி பற்குணனை வெற்றி பெற ரதமூரும் பற்குணனை வெற்றி பெற ரதமூரும். பச்சை நிற முற்ற புயல் அச்சமர வைத்த பொருள் பச்சை நிற முற்ற புயல் அச்சமர வைத்த பொருள் அச்சமர வைத்த பொருள் பக்தர் மனதுட்ட சிவம் அருள்வாயே.
లోపలంతా బాగా చీకటిగా ఉంది. అంటే ముందు కాలం కట్టిండే గుళ్ళు కదా, అందువల్ల ఏమన్నా మబ్బుగా ఉండొచ్చు. కానీ గుడి అయితే చూసాకైతే భలే ఉంది, భలే చెక్కినారన్నీ. ముందు ఎప్పుడో శ్రీకృష్ణదేవరాయలు కట్టించినారంట ఈ గుడి. చాలా బాగుంది చూసాకైతే. నేను చూసిండే గుళ్ళలో మదురై తర్వాత ఇదే పెద్ద గుడి అనమాట. మదురైలోనే పెద్ద గుడి అనుకున్నా, తర్వాత దాని తర్వాత ఇది చాలా పెద్దగా ఉంది.
அப்பா எல்லா புகழும் வந்து பாதாரம் இறைவா எல்லா புகழும் சர்க்குணாங்க
ఈ దేవుడికి ఈరోజు ఉప్పు మిరియాలతో అభిషేకం చేసినారంట, అదంతా ఈడబెట్టినారు. మన కళ్ళ ముందర ఏ కెమెరా అయినా వేస్టేనండి, కళ్ళతో చూసే ఫీలింగ్ ఏ వీడియోలో చూసినా కూడా రాదు. అందరూ కూడా డైరెక్ట్గా చూస్తే భలే ఉంటుంది. సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళో నుంచి కోనేరు కూడా కనిపిస్తుంది. మా మిల్కి ఆ కోనేరు చూసి నీళ్ళ దగ్గరికి పోవాలని దిగేస్తానే ఉంది ఎత్తుకుంటే. ఏందన్నా ఏం పెట్టిల్లా?
பாடி குளம் கலை.
స్వామి గోపురానికి ఆకును మిల్కీ చూడు. సుబ్రహ్మణ్యం స్వామి గుళ్ళో దర్శనం అయిపోయాక ఇక్కడ బయట కూర్చోండము. పక్షులన్నీ కూడా గోపురం చుట్టూ రౌండ్లు వేస్తూ ఉన్నాయి. ఇంకా కొద్దిసేపు బయట కూర్చొని మేము కూడా ఫోటోలు కానీ తీసుకున్నాము. ఇప్పుడైతే ఎండ తక్కువగా ఉంది, కొద్దిసేపు తర్వాత ఎండ పెరిగిపోతే ఫోటోలు కూడా సరిగ్గా రావని ఇంకా ఫోటోలన్నీ తీసుకొని ఇక్కడ కూర్చొని తర్వాత ఇంకా అరుణాచల శివుని దర్శించుకోవడానికి లోపలికి పోయినాం.
వీడియోలో చూస్తే ఎలా ఉంటుందో ఏమో కానీ కళ్ళతో చూస్తే మాత్రం భలే ఉంటుంది చూసేకి. స్పష్టంగా చాలా పెద్దగా ఉంది గుడి. అకున్ బాగుండు అకును. ఏయ్ జంప్ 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 జంప్. అకున్ గుడి బాగా నచ్చింది, ఎగరతాండవు మళ్ళా పెట్టల్లా మనకి ఆడ పెడతా డబ్బు చూడే వస్తాడు. ఈడ 50 రూపీస్ టికెట్ కూడా ఉంది. ఈ 50 రూపీస్ టికెట్ తీసుకొని పోదాం అనుకున్నాము. చాలా తొందరగా అయిపోతుంది దర్శనం అని చెప్పినారు. నిదానంగా దేవుని చూసేకే వచ్చినాము, నిదానంగా చూసుకొని పోదాంలే అని. ఫ్రీ దర్శనానికి ఇదే అండి దారి. ఫ్రీ దర్శనానికి ఇప్పుడే స్టార్ట్ అయినాము. జనాలు ఏమో తక్కువే ఉండారు, ఎంతసేపు పడుతుందో చూడాలా. ఇంతవరకు ఆడ గుళ్ళు ఏమన్నా క్లోజ్ చేసినారేమో. ఈడ దర్శనానికి వచ్చిండే వాళ్ళంతా కూర్చొని ఉండ్రి. సడన్గా నేను వచ్చేళ్ళకి అందరూ ఒకసారిగా లేసేసిరి. ఏంది వీళ్ళు నన్ను చూసి లేసేసిరి అనుకుంటే నన్ను చూసి కాదులే, ఆడ దేవునికి గుడి ఓపెన్ చేసింటే దానికోసం లేచినారు. నేను ఇంకా నన్ను చూసి లేచినారేమో అని ఫీల్ అయితే. దర్శనం తొందరగానే అయిపోతుంది. అంతా కలిపి ఒక 15-20 నిమిషాల్లో అయిపోతుంది దర్శనం.
ఇదేనండి ఆ పరమేశ్వరుడు ఉండే మెయిన్ టెంపుల్ ఇదే. ముందర ధ్వజస్తంభం కూడా ఉంది చూడండి. ఇక్కడి నుంచే లోపలికి పోతాం. ఇది లోపల గుళ్ళో దర్శనానికి పోయే దారి అనమాట. పెద్ద ఇదేంది కళ్యాణ మండపంలో పోయినట్టుంది కదా, ఎంత స్పేస్ ఉందో చూడండి.
ఫైనల్లీ దర్శనం అయిపోయిందండి. ఇక్కడ గొప్ప ప్రత్యేకత అంటే అదేనండి, ఫోన్లు కెమెరాలు అలా ఉంటాయి. మనం ఇంట్లో మనం వచ్చినామనుకో మన అమ్మ నాన్నకి అట్లా కూడా చూపించవచ్చు దేవుణ్ణి.
దర్శనం చేసుకొని ఇట్లా బయట వచ్చేటప్పుడు శివలింగాలు, ఋషులు, చాలా విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ట చేశారు.
అంటే భక్తులేమో ఈ విగ్రహాలు, ఋషులా?
గుళ్ళోంచి బయట వచ్చినాక ఈడ చాలా మంది ఫోటోలు అట్లా తీసుకుంటా ఉంటారు. ఇంకా ఇక్కడ పెద్ద నంది కూడా ఉంది. శివరాత్రి అప్పుడు దేవుడు కళ్యాణం ఈడ చేస్తారంట. ఇంక ఈడ పక్కనే 1000 స్తంభాల గుడి ఒకటి ఉంది. పొద్దున్నేనే సుబ్రహ్మణ్యం స్వామి దర్శనం అయిపోతానే ఇక్కడే చూద్దాం అనుకున్నాము. ఇంక దర్శనానికి లేట్ అయిపోతుంది, మళ్ళీ నిదానంగా వచ్చి చూడొచ్చని ఇప్పుడు దర్శనం అయిపోయిన తర్వాత పోయి చూస్తాము. కానీ గుళ్ళో మొత్తం కూడా ఏం విగ్రహాలు అట్లా లేవు, ఓన్లీ స్తంభాలు మాత్రమే ఉన్నాయి.
స్తంభాలేమో ఇవే 100 ఉంటాయి. అవును, 1000 స్తంభాలు. మీరు వర్షం మూవీలో 1000 స్తంభాలు గుడి చూసినారు కదా, అది కాదు, అందుకనే అది చెప్పబోతాను. వర్షం మూవీలో 1000 స్తంభాలు గుడి చూసింటారు కదా, అది కాదులేండి ఇది. ఇది Arunachalam లో 1000 స్తంభాలు అంట. ఇదేందో ఆ పక్కంతా ఇదే మంటలు పెట్టాను, అవన్నీ స్తంభాలు. అన్ని స్తంభాలే, స్తంభాలు ఒకటే ఉంది.
శివుణ్ణి దర్శనం చేసుకున్నాక పార్వతీదేవిని దర్శనం చేసుకోవాలా. పార్వతీదేవిని దర్శనం చేసుకొని అట్లే చక్కగా వచ్చేద్దండి. మళ్ళీ శివుని గుడి ముందరికి పోతే ఆడ ప్రసాదాలు ఉంటాయి, అవి తీసుకొని రల్లా. మేము మర్చిపోయినాం, మళ్ళీ వెనక్కి పోయినాం.
అంటే ఏమైనా దేవుని కళ్యాణం అట్లా చేస్తారేమో కదా.
మొత్తానికైతే ఒక మంచి గుడికే పోయినామండి. ఒక పెద్ద కోరికను కూడా కోరుకొని వచ్చినాను. కోరిక నెరవేరిపోతానే మీకు కూడా చెప్తాను. మీరు కూడా Arunachalam కి ఖచ్చితంగా ఒకసారి వెళ్ళేసి రండి, చాలా బాగుంది.